అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. సిపిఎం ధర్నా జీవీఎంసీ పరిధి ములగాడ తహసిల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం మల్కాపురం జోన్ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి మరడాన జగ్గు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అర్హులైన పేదలకు జీవో ముప్పై ఇళ్ల పట్టాలు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి వెంటనే ఎంక్వైరీ చేసి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. జీవో రెండు వందల తొంభై ఆరు, మూడు వందల ఎనభై ఎనిమిది ఇళ్ల పట్టాలు ప్రభుత్వం మంజూరు చేసింది కానీ ఆ పట్టాలు రిజిస్ట్రేషన్ కావకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్నారు. రెండు తొమ్మిది ఆరు కొమ్మ మూడు ఎనిమిది ఎనిమిది ఇళ్ల పట్టాలు మంజూరు చేసినప్పుడు రెండేళ్లు తర్వాత ఈ పట్టాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చునని చెప్పారు. కానీ దానికి జీవో విడుదల చేయకపోవడం వలన పట్టాలను పేర్లను మార్పు రిజిస్ట్రేషన్ కేసు లేకపోతున్నారని అన్నారు. ప్రభుత్వం పట్టాలు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అన్నారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. సూపర్ సిక్స్ పథకాల ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పథకం ప్రజలు మూడు బండలు ఉచితం అన్నారు. మొదట విడత బండకే గ్యాస్ డబ్బులు రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరొక రెండో విడత గ్యాస్ డబ్బులు పడతాయని ప్రభుత్వం చెబుతుంది. కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందా, నీ ఇల్లు ఉందని రకరకాల సాకులు చూపి అర్హులైన పేదలకు ఇప్పటికీ మొదటి దశలో గ్యాస్ డబ్బులు పడక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచింది.